Twin ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా కాంప్లికేషన్స్ ఉంటాయా? ట్విన్ ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా caesarean ఆపరేషనే పడుతుందా? అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా గర్భసంచికి కుట్లు వేయాలా? pregnancy డెలివరీ అంతా కూడా రిస్క్తో కూడుకొని ఉంటుందా అనే టాపిక్ గురించి చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. సో మనం ఈరోజు twin pregnancy గురించి టోటల్గా మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే twin pregnancy అనేది అసలు ఎందుకు ఏర్పడుతుంది, ట్విన్ ప్రెగ్నెన్సీకి కారణాలు ఏంటి అనే విషయానికి వస్తే జనరల్గా twin pregnancy ఒకటి ఏంటి అంటే జెనెటిక్ కారణాలు ఉండొచ్చు అనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మదర్కున్న, సిస్టర్స్కున్న వాళ్ళకి కూడా twin pregnancy వచ్చే ఛాన్స్ కొంతవరకు ఉంటుంది. అండ్ ఈ నార్మల్గా ప్రెగ్నెన్సీస్లో one percent twin pregnancy chances ఉంటే ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ కేసెస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా. ఇన్ఫర్టిలిటీ అంటే pregnancy అందక మందులు వాడిన వాళ్ళకి కొంచెం twin pregnancy ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే నార్మల్ వాళ్ళకి వన్ పర్సెంట్ ఉంటే వీళ్ళకి ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంట్ వరకు twin pregnancy ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ IVF చేసినప్పుడు టూ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేస్తారనమాట గర్భసంచిలోకి. కాబట్టి IVF ద్వారా సక్సెస్ అయిన పేషెంట్స్లో almost twenty five percent twins రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ట్విన్ ప్రెగ్నెన్సీకి కారణాలు వీటిగా తీసుకుంటే ట్విన్ ప్రెగ్నెన్సీలో అసలు ఏమవుతుంది, లైక్ twins లో ఏమవుతుంది అంటే ఫామ్ అయిన ఒకటే ఎంబ్రియో రెండుగా డివిజన్ జరిగి ఇద్దరు బేబీస్ లాగా గ్రోత్ అవ్వచ్చు అనమాట. దీన్ని ఏమంటాము, మోనోజైగోటిక్ twins అంటాం. అంటే ఒకటే జైగోట్ నుంచి టూ బేబీస్ ఫామ్ అవుతారు. వీళ్ళు లైక్ సేమ్ సెక్స్ కలిగి ఉంటారు అండ్ వీళ్ళకి పోలికలు అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అండ్ ఒకవేళ రెండు ఎగ్స్ ఒకటే సైకిల్లో గ్రోత్ అయ్యి రెండు ఎగ్స్ డిఫరెంట్ స్పర్మ్స్తో ఫర్టిలైజేషన్ అయ్యి టూ ఎంబ్రియోస్ అంటే టూ జైగోట్స్ సపరేట్గా ఫామ్ అయ్యి వాటి నుంచి టూ ఎంబ్రియోస్ ఫామ్ అయితే దాన్ని డైజైగోటిక్ twins అన్ అంటాం అనమాట. వీళ్ళకి జనరల్గా సిమిలారిటీస్ అనేది సేమ్ ఉండవు. అండ్ వీళ్ళ బేబీ సెక్స్ కూడా ఏదర్ సేమ్ ఉండొచ్చు, డిఫరెంట్గా కూడా ఉండొచ్చు అనమాట. సో ఈ రకాల్ని బట్టి కూడా twins అనేది ఐడెంటికల్గా ఉంటారా లేకుంటే డిఫరెంట్గా ఉంటారా అనేది ఆధారపడి ఉంటుంది. అంటే నార్మల్ ప్రెగ్నెన్సీతో పోల్చుకుంటే ట్విన్ ప్రెగ్నెన్సీస్లో మనకి ఎలా చేంజెస్ జరుగుతాయి ప్రెగ్నెన్సీలో అనేది మనం నెలల ప్రకారం చూద్దాం. ఫస్ట్ త్రీ మంత్స్ తీసుకుంటే అంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో మనకి మనం ప్రెగ్నెన్సీని త్రీ ట్రైమిస్టర్స్గా డివైడ్ చేస్తాం. First three months first trimester and fourth to sixth month వరకు సెకండ్ ట్రైమిస్టర్ వరకు తీసుకుంటాము. సెవెంత్ టు నైన్త్ మంత్ వరకు మనం థర్డ్ ట్రైమిస్టర్గా తీసుకుంటాం అంటాం అనమాట. సో మనకి ఫస్ట్ ట్రైమిస్టర్లో అంటే మొదటి మూడు నెలల్లో twins లో ఏం చేంజెస్ జరుగుతుంది, నార్మల్ pregnancy కంటే కొంచెం హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి twins లో మెయిన్గా ఈ నాజియా అంటే కడుపులో తిప్పటం కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ, ఇంకా బ్లీడింగ్ స్పాటింగ్ లాంటి కండిషన్స్ కానీ కొంచెం ఎక్కువగా చూస్తాం అనమాట నార్మల్ ప్రెగ్నెన్సీస్ కంటే కూడా. కాబట్టి వీళ్ళు ఏంటి అంటే మనకి మనం ముందు మన వీడియోస్లో కూడా చెప్పుకున్నాం, వామిటింగ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు డిహైడ్రేషన్ అయిపోవటము, ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అవ్వటము, ఈ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు twin pregnancy ఉన్నప్పుడు ఈ ఫెటిగ్ కూడా ఎక్కువగా ఉంటుంది, అలసట కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఫస్ట్ త్రీ మంత్స్లో ఈ నాజియా వామిటింగ్ కండిషన్ని నెగ్లెక్ట్ చేయకుండా మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని ఓవరాల్గా మీరు ఫుడ్ ఫ్లూయిడ్స్ తీసుకోలేకపోతే, అంటే అంటే నోటి ద్వారా తీసుకోలేకపోతే మీరు అట్లీస్ట్ సెలైన్ బాటిల్స్ అంటాం కదా, ఐవీ ఫ్లూయిడ్స్ ద్వారా అన్నా మీరు డీహైడ్రేషన్ లేకుండా చూసుకోవటం ముఖ్యం అనమాట. దాని తర్వాత ఫోర్ టు సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీలో చూసుకుంటే జనరల్గా twins లో ఏంటి నార్మల్గా కంటే కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటాయి అనమాట. లైక్ ఎనీమియా, రక్తహీనత, బ్లడ్ లెవెల్స్ తగ్గిపోవటము, ఇంకా ప్రెగ్నెన్సీలో BP పెరగటము, sugar లెవెల్స్ పెరగటము, ఈ చేంజెస్ నార్మల్ pregnancy కంటే ట్విన్ ప్రెగ్నెన్సీస్లో కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అది రాకుండా ఉండాలి అంటే మనం రాకుండా అన్ని సిచ్యువేషన్స్లో ఆపలేము. కొన్ని కొన్ని జాగ్రత్తలు మీరు మీ డాక్టర్ గారి కన్సల్టేషన్తో ఫాలో అవ్వండి. అండ్ ఏంటి అంటే ఫ్రీక్వెంట్గా మానిటరింగ్ చేసుకొని వాటిని గుర్తించడం ముఖ్యం అనమాట. సో నార్మల్ pregnancy కంటే కూడా ట్విన్ ప్రెగ్నెన్సీస్లో మీ యాంటీనేటల్ విజిట్స్ అనేది కొంచెం ఫ్రీక్వెంట్గా ఉంటాయన్నమాట. సో మీరు మీ డాక్టర్ గారు ఎలా చెప్తారో దాని ప్రకారం నార్మల్గా కంటే కూడా కొంచెం ఎక్కువ విజిట్స్ అనేది తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే టీఫా స్కాన్ టైమింగ్లో కానీ అండ్ ఫోర్త్ ఫిఫ్త్ మంత్స్ టైమింగ్లో మీకు సర్వైకల్ లెంత్ అనేది చూసి cervical stitches వేస్తారు కదా, సర్వైకల్ ద్వారం అంటే ప్రెగ్నెన్సీలో ప్రతి ట్విన్ ప్రెగ్నెన్సీకి కుట్లు వేయటం ఇంపార్టెంటా అంటే కంపల్సరీ అందరికీ కాదండి. twins రెండు ప్రెగ్నెన్సీస్ ఉన్నప్పుడు ఆ బరువుకి ద్వారం అనేది కొంచెం ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి నార్మల్గా కంటే twins లో కొందరికి కుట్లు వేయాల్సిన అవసరం అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ నార్మల్గా ఉంటే కొన్ని రోజులు ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ కానీ ఇంజెక్షన్స్ ఫామ్లో కానీ సపోర్ట్ లాగా వాడుకోవచ్చు. తప్పదు అన్న కండిషన్స్లో మాత్రం గర్భసంచి ముఖద్వారానికి అంటే cervical stitch అనేది వేయాల్సి వస్తుంది అనమాట. అండ్ లాస్ట్ నెలలకు వచ్చేటప్పటికి twins కి మెయిన్గా మనం చెప్పుకున్న కాంప్లికేషన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. అండ్ ప్రీటర్మ్ లేబర్, నెలలు నిండకుండా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ twins లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి నెలలు నిండకుండా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా రెండు బేబీస్ ఉంటాయి కాబట్టి ఆ బరువుని గర్భసంచి హ్యాండిల్ చేయలేదు. సాగుతున్న గర్భసంచి సింగిల్ బేబీని హ్యాండిల్ చేసినంత సింపుల్గా టూ బేబీస్ని హ్యాండిల్ చేయలేదు కాబట్టి నెలలు నిండకుండా నొప్పులు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ అరౌండ్ అంటే మనం ముప్పై ఏడు వారాలు పూర్తిగా నిండితే నెలలు నిండిందని చెప్తామన్నమాట. అదే twins on an average around thirty six weeks pains ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి మన స్టడీస్ చెప్తా ఉన్నాయి అన్నమాట. సో మీరు నెలలు నిండకుండా నొప్పులు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి twins babies యొక్క లంగ్స్ మెచ్యూరిటీ కోసము స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ అవి pregnancy టైంలోనే ప్లాన్డ్గా మీరు డాక్టర్ గారి కన్సల్టేషన్తో తీసుకోవాలి. అండ్ డెలివరీ టైంకి వస్తే twins ప్రతిసారి కంపల్సరీ caesarean సెక్షనే చేయాలా అనే విషయానికి వస్తే జనరల్గా ఏంటి అంటే బేబీస్ ఉన్న పొజిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. బోత్ బేబీస్, రెండు బేబీస్ కూడా తల కిందికే అంటే కెఫాలిక్ పొజిషన్లో ఉంటే నార్మల్కి ఛాన్సెస్ ఉంటుంది. చాలాసార్లు ఏమవుతుంది అంటే twins ఒక బేబీ తల కిందికి ఉన్నా కానీ ఒక బేబీ అడ్డంగా ఉండటము, లేకుంటే ఎదురు కాళ్ళతో అంటే బ్రీచ్ పొజిషన్లో ఉండటం కానీ జరుగుతుంది అనమాట. అలా ఉన్నప్పుడు మాత్రం caesarean సెక్షన్ అవసరం పడుతుంది. సో నార్మల్ వాళ్ళతో కంపారిజన్ కంపారిజన్ చేస్తే twin ప్రెగ్నెన్సీస్లో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు caesarean సెక్షన్ అనేది చేయాల్సి వస్తుంది. కాకపోతే నార్మల్కి పూర్తిగా ఛాన్స్ ఉండదా అంటే నార్మల్కి అవకాశాలు బాగానే ఉంటాయి, కానీ సింగిల్ టర్న్ కంటే మాత్రం caesarean రేట్ అనేది twins ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ తర్వాత మెయిన్గా రక్తస్రావం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు డెలివరీలో ఏమవుతుంది, నైన్ మంత్స్ బేబీని హ్యాండిల్ చేస్తూ గర్భసంచి అనేది ఇంత ఉన్న మనకి బాల్ సైజ్లో ఉన్న గర్భసంచి ఇంత సైజులో పెరుగుతుంది కదా. సో twins ఏమవుతుంది, నార్మల్గా కంటే ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఈ పెరుగుతున్న గర్భసంచి మనకి డెలివరీ తర్వాత ఆటోమేటిక్గా కంట్రాక్ట్ అయిపోయి బ్లీడింగ్ని కంట్రోల్ చేసుకుంటుంది. ఈ twin ప్రెగ్నెన్సీస్లో ఎక్కువ గర్భసంచి సాగుతుంది కాబట్టి ఒకటేసారి డెలివరీ తర్వాత ముడుచుకోవటం కష్టమైపోయి డెలివరీ తర్వాత రక్తస్రావం అంటే బ్లీడింగ్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే బ్లడ్ లెవెల్స్ తగ్గకుండా చూసుకోవటము, ఐరన్ ట్యాబ్లెట్స్ అనేది ప్రాపర్గా వాడటము, అండ్ నార్మల్గా సింగిల్ టర్న్ pregnancy వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్ ఒక్క పూట ఇస్తే జనరల్గా twins కొంచెం డోస్ ఎక్కువ ఇస్తామన్నమాట. లైక్ రెండు పూటలు ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్తూ ఉంటాం అనమాట. సో నార్మల్గా కంటే మీరు ఎంత ఐరన్ ట్యాబ్లెట్స్ వాడాలి అని డాక్టర్ గారి కన్సల్టేషన్తో వాడి మీ బ్లడ్ లెవెల్స్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే డెలివరీ తర్వాత రక్తస్రావం అనేది కంట్రోల్లో ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అండ్ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా పేషెంట్స్కి పోస్ట్ పార్టమ్ పీరియడ్లో అంటే మీరు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇద్దరు బేబీస్ని హ్యాండిల్ చేస్తూ ఉండటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి ఇద్దరు బేబీస్ని హ్యాండిల్ చేయటానికి మీరు ప్రాపర్గా డైట్ తీసుకోండి, హెల్తీ ఫుడ్, వాటర్ ఎక్కువగా తీసుకోండి, పథ్యం చేయకుండా చేయాలి. అండ్ మెయిన్గా సోషల్ సపోర్ట్ అంటే ఇంట్లో వాళ్ళ హస్బెండ్ కానీ ఇంకా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో twins pregnancy and delivery journey అనేది ఇలా తీసుకుంటే నార్మల్ వాళ్ళకి twins ఎలా డిఫరెన్స్ ఉంటుంది అంటే యాంటీనేటల్ విజిట్స్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. అండ్ ఐరన్ కాల్షియం టాబ్లెట్స్, మెయిన్గా ఐరన్ అండ్ విటమిన్ అనేది నార్మల్ వాళ్ళకంటే కొంచెం డోస్ అనేది ఎక్కువగా ఇస్తారు twins, కాబట్టి అదే రెగ్యులర్గా తీసుకోవాలి. యాంటీనేటల్ విజిట్స్ మామూలు వాళ్ళ సింగిల్ టర్మ్ ప్రెగ్నెన్సీస్ కంటే ఎక్కువ సార్లు యాంటీనేటల్ విజిట్స్కి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. అండ్ క్యాలరీస్ డబల్ తీసుకోవాలా, ఇద్దరు twins ఉన్నారు కదా అనే విషయానికి వస్తే, క్యాలరీస్ ఎప్పుడైనా సరే మీ వెయిట్ గెయిన్ అనేది మీ ప్రీ pregnancy వెయిట్ గెయిన్ బట్టి ఆధారపడి ఉంటుంది. అండ్ మీరు నార్మల్గా తీసుకునే క్యాలరీస్ కంటే డబుల్ అవసరం లేదు, ఒక ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ twin pregnancy ఉన్నప్పుడు పొట్ట బాగా బరువుగా ఉండేసేసి కొంచెం ఆయాసంగా అనిపించడము, నెలలు వచ్చేటప్పటికి నడవటం కష్టంగా అనిపించడం, ఈ చేంజెస్ చూస్తూ ఉంటాం అన్నమాట. నడవటం, పడుకోవటం కష్టంగా. సో twin ప్రెగ్నెన్సీస్లో మెయిన్గా పడుకునే పొజిషన్ ఒకటి, మెయిన్గా సైడ్కి తిరిగి పడుకోవటము, ఇంకా కంఫర్టబుల్గా అంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవటం ప్రిఫర్ చేయండి. అండ్ ఆ బరు pregnancy పొట్ట బరువు నరాల మీద, బ్లడ్ వెసల్స్ మీద పడటం వల్ల ఏమవుతుంది అంటే కాళ్ళవాపులు కూడా pregnancy twin ప్రెగ్నెన్సీలో ఎక్కువగా చూస్తాం అనమాట. సో కాళ్ళ కింద దిండు లాంటిది పెట్టుకొని ఉండటం ఒకటి ఇంపార్టెంట్. అండ్ twin ప్రెగ్నెన్సీస్కి sugar, BP ప్రెగ్నెన్సీలో పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా మీ sugar లెవెల్స్, మీ haemoglobin levels and B P రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకోవటం ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఓవరాల్గా twin pregnancy అనగానే కంగారు పడకండి. మీరు మీ డాక్టర్ గారి సలహా మేరకు ఇవన్నీ పాటిస్తూ మీ pregnancy జర్నీ కాంప్లికేషన్స్ లేకుండా చూసుకోవటానికి అవకాశాలు బాగుంటాయి. అండ్ twin pregnancy అనగానే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ హై రిస్క్ ఉండదు, ఈ రిస్క్లు ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకొని ఆ రిస్క్ అవ్వకుండా మనం కాపాడుకోవటం ముఖ్యం అన్నమాట. ఓకేనా? Thank you.